Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో 19వ వార్డ్ స్వతంత్ర అభ్యర్థి అభివృద్ధి లక్ష్యంగా ప్రజాక్షేత్రంలోకి వచ్చినట్లు డాక్టర్ ఏశల రమేష్ వెల్లడించారు. గోల్ హనుమాన్ ప్రాంతానికి చెందిన సుతారి హరిచంద్రం గారి మనవడైన డాక్టర్ ఏశల రమేష్ ఈ ప్రాంతంలోనే పుట్టి పెరిగి ప్రజల కష్టసుఖాలను దగ్గరగా చూసిన వ్యక్తిగా ప్రజాసేవ కోసం ముందుకు వచ్చినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఏ రమేష్. మీ అందరికీ తెలుసు, నేను 19వ వార్డు నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. అందరూ ఉంగరం గుర్తుకే ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించగలరు. యూత్ రావాలి రావాలి అంటున్నారు, చదువుకున్న వాళ్ళు రావాలి రావాలంటున్నారు. ఇప్పుడు నేను డాక్టర్ చదివిన వ్యక్తిని, మళ్ళీ యూత్ని, మీకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని. దయచేసి మీ అందరూ మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకే వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించగలరు. ధన్యవాదాలు. అందరికీ తెలుసు, నేను మీ డాక్టర్ ఏ రమేష్, సుతారి హరిశ్చంద్రం గారి మన్మాన్ని, గోల్ హనుమాన్ టెంపుల్. నేను ఈ రాజకీయాలకు ఎందుకు వచ్చినా అంటే వైద్య సేవ నా వృత్తి, అలాగే ప్రజలకి డైరెక్ట్ సేవ చేయాలనుకుంటున్నా. అందుకే రాజకీయాలకి వచ్చాను. నేను ఇప్పటి వరకు చాలామందికి ఆపరేషన్స్, ఉచిత ఆపరేషన్స్ కానీ ఉచిత వైద్య సేవలు కానీ చేశాను. ప్రస్తుతం నేను రాజకీయాలకు వస్తే డైరెక్ట్ ప్రజలకి ఏం చేస్తాననేసి ఈ మీడియా ముఖం ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. ఫస్ట్ మన 19th వార్డులో వృద్ధులు చాలామంది ఉన్నారు. వృద్ధాప్య పెన్షను రావడానికి కృషి చేస్తా. అలాగే బీడీ కార్మికుల మహిళలు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ రావడానికి ట్రై చేస్తా. రెండో విషయం ఏంటంటే రోడ్లలో చాలా గుంతలు ఉన్నాయి, అనవసరమైన స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉన్నాయి. ఈ గుంతలను పూడ్చుతాను, అవసరం లేని స్పీడ్ బ్రేకర్లను తీసేస్తాను. ఇంకో విషయం, నేను గోల్ హనుమాన్ దగ్గరనే ఉంటా కాబట్టి ఎనీ టైం అందరికీ అందుబాటులో ఉంటాను. మళ్ళీ వయసులో చిన్నవాడిని కాబట్టి మీరు నన్ను ఏదైనా ప్రశ్నించడానికి ఈజీగా ఉంటుంది. పోయినసారి గెలిచిన నాయకులు చాలా పెద్దవారు, వాళ్ళ దగ్గరికి దోమల మందు, డ్రైనేజ్ తీపియాలంటే అక్కడికి వాళ్ళని వెళ్ళాలన్నా కష్టమైంది. ఇక్కడైతే నేనైతే గోల్ హనుమాన్ దగ్గరనే ఉంటా, అందరికంటే చిన్న వయసును కాబట్టి డైరెక్ట్ వచ్చి మీరు నన్ను అడగచ్చు. అలాగే మీకు గవర్నమెంట్కు సంబంధించిన పథకాలు కానీ, హెల్త్ ఇన్సూరెన్సులు కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ల గురించి కూడా అడ్వైస్ చేయిస్తాను. నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. ఫస్ట్ ఎవరికి భయపడను. రాజకీయ నాయకులు కానీ, పోలీసులు కానీ, ఇంకెవరైనా ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి రెడీ ఉన్నాను. నాకు మద్యం కానీ సిగరెట్ కానీ అలాంటి అలవాట్లు ఏం లేవు. నన్ను గెలిపించినారనుకోండి, నేను మద్యంకి లొంగను, లంచంకి లొంగను, ఎటువంటి డబ్బులకి లొంగను. గోల్ హనుమాన్ సుతారి హరిశ్చంద్రం మన్మని కాబట్టి నేను నీతిగా నిజాయితీగా పనిచేస్తా అని మీ అందరికీ తెలుసు. గోల్ హనుమాన్ టెంపుల్ అభివృద్ధికి నేను కృషి చేస్తాను. అవసరమైన చోట సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తాను. ముఖ్యంగా మనకు వెన్నెల రెస్టారెంట్ వెనక మసీద్ దగ్గర సీసీ రోడ్ అవసరం ఉంది. ఇక్కడ నవోదయ స్కూల్ దగ్గర సీసీ రోడ్ అవసరం ఉంది. అట్లాంటివి చేపిస్తాను. మళ్ళీ విద్యార్థుల కోసం కానీ వాళ్ళ కోసం కానీ ఏఐ స్కీమ్స్ తెలియజేస్తాను. ఏఐ నేర్పించేటివి తెలియజేసి ఉచిత శిక్షణ ఇప్పిస్తాను. ఇంకో విషయం ఏంటంటే మన ఏరియాలో సెల్ టవర్స్ ఉన్నాయి. సెల్ టవర్స్ వల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది. దగ్గర దగ్గర మన 19 వార్డులోనే ఒక 12 మంది చిన్నపిల్లలకు గుండెలో హోల్స్ అయినాయి. అట్లాంటి వాటి గురించి ఆలోచిస్తాను. ఆ సెల్ టవర్స్ ఇక్కడ నుంచి తీయించేసి ప్రజలు నివాసం లేని చోటికి పెట్టిస్తాను. ఇంకా గెలిచాక కూడా నేను ఇంటింటికి తిరుగుతాను. మనకు వార్డ్ ఫండ్స్ వివరాలు తెలియజేస్తాను. మన వార్డుకి ఎన్ని ఫండ్స్ వస్తున్నాయి. పోయినసారి కేవలం నాకు తెలిసిన మటుకు కేవలం 2 లక్షలే వచ్చినాయి మన 19th వార్డుకి. అంత తక్కువ ఎందుకు వచ్చింది? ఒక చైర్మన్ ఉన్న వ్యక్తికి చాలా ఫండ్స్ రావాలా, చాలా డెవలప్మెంట్ కావాలా, సీసీ రోడ్లు కావాలా, డ్రైనేజీలు కావాలా, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ గురించి చేస్తా. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఇది ఉంది సీఎం రిలీఫ్ ఫండ్స్ గురించి. చాలామంది బయట ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కానీ ఆరోగ్యశ్రీ వర్తించక సీఎం రిలీఫ్ ఫండ్స్కి ఎలా పెట్టుకోవాలో, ఎలా ప్రాసెస్ చేయాలో తెలియట్లేదు. సీఎం రిలీఫ్ ఫండ్ ఈజీగా ఎలా ప్రాసెస్ అవ్వాలో, ఎలా డబ్బులు రావాలన్నది కూడా నేను చెప్తాను, దగ్గరుండి చూ.